Hi friends, welcome to Voice of Godavari. Oman వచ్చామంటే కంపల్సరీగా ట్రై చేయాల్సింది ఒమన్ హల్వా అండి. సో ఒమన్ హల్వా తీసుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఒమన్ హల్వాలోనే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఇదైతే ఒరిజినల్ ఒమన్ హల్వా అంటండి. ఇవన్నీ అరబిక్ స్వీట్స్ అన్నమాట.
ఇవన్నీ ఒమన్ హల్వాలో ఫ్లేవర్స్ అండి.
ఈ ఒమన్ హల్వాకి షాప్ చాలా ఫేమస్ అంటండి. దాని పేరు వచ్చేసి అల్ దివానియా. సో అక్కడికే వచ్చాను నేను తీసుకోవడానికి.
ఈ హల్వా అయితే క్వాంటిటీని బట్టి ప్యాక్ చేసిస్తారండి. ఎక్కువ క్వాంటిటీ అయితే పెద్ద పెద్ద బౌల్స్లో ప్యాక్ చేసిస్తారు. అలానే గిఫ్ట్ ప్యాకెట్లో కూడా ప్యాక్ చేసిస్తారండి. మనకి ఎలా కావాలంటే అలా చేసిస్తారు. సో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో బౌల్స్ అవి కూడా ప్యాకింగ్కి రిలేటెడ్. సో హల్వా టేస్ట్ చేసాము, చాలా బాగుందండి. ఇవన్నీ ఏంటంటే హాఫ్ కేజీ, కేజీ ప్యాకింగ్ ఇందులో చేస్తారనమాట. చూడండి, ఇదైతే హాఫ్ కేజీ ప్యాకింగ్ అనమాట. ఎంత క్లాస్గా ఉందో చూడండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.
Thanks for watching.